నమస్కారం, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. నేను మీ గాయత్రి. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త నిశాంత్ శర్మ గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, ఇప్పుడున్న కాలంలో ప్రతి ఒక్కరూ ఏదో ఒక సమస్యని ఫేస్ చేస్తూనే ఉన్నారు. ఇంట్లో ఉన్న వాళ్ళు కానివ్వండి, బయటికి వెళ్ళి వర్క్ చేసే వాళ్ళు కానివ్వండి. సో ఇంట్లో వాళ్ళు ఏంటంటే అత్త కోడళ్ళ సమస్యలు కానివ్వండి, బయటికి వెళ్ళి వర్క్ చేసే వాళ్ళు జాబ్ సమస్యలు, బిజినెస్ సమస్యలు, అలానే పాలిటిక్స్ అని ఏవో ఒక సమస్యని ఫేస్ చేస్తూనే ఉన్నారు. అలా అని చెప్పి పెద్ద పెద్ద యాగాలు అయితే చేసుకోలేము. సో ఖర్చు లేకుండా ఏదైనా రెమెడీ ఉంటుందా గురుగారు ఇలాంటి వాటికి?
ఖర్చు లేకుండా అంటే రెమెడీ అనేది అంటూ ఏం లేదు తల్లి. కాకపోతే చిన్నగైనా ఖర్చు అయితే ఉంటుంది. అంటే 10 రూపాయల దగ్గర నుంచి 500 లోపు అయితే ఖర్చు అయితే ఉంటుంది. ఎందుకు అనంటే మనకు ఇంట్లో సమస్యలు దేనివల్ల మొదలవుతాయి అని అంటే, ఉదయాన్నే లేచి ఇల్లు ఊడవకపోవడం, బయట అలుగు చల్లి ముగ్గు వేయకపోవడాలు. ఎప్పుడో 9 గంటలకు నీవు దీంట్లో దీపం వెలిగించాడు, 9 గంటలకు దీపం వెలిగిస్తావు. అది భగవంతునికి ఎలా ఎందుకనంటే మనకు బ్రాహ్మీ కాలంలో దీపారాధనం కుర్యాత్ అన్నది శాస్త్రం.
అవును,
బ్రాహ్మీ కాలంలో నీవు దీపారాధన చెయ్యి, నీ ఇంట్లో ఎటువంటి సమస్య అనేది ఉండదు. ఆ దీపానికైనా వత్తులు కావాల్సిందే కదా, నూనె కూడా కావాల్సిందే కదా, అక్కడ ఖర్చు అదొకటి.
కావాలి ఖచ్చితంగా.
అయితే ఈ దీపం వెలిగించిన తర్వాత ధూపం వెయ్యాలి అమ్మవారికి కానీ, స్వామివారికి కానీ, ఇంట్లో ఉండే దరిద్రానికి కానీ. ఈ దరిద్రం పోవాలి అని అంటే ముఖ్యంగా అందరూ మైసాచి, గుగ్గులము, ఊదు అవన్నీ తీసుకువచ్చి వేసుకుంటూ ఉంటారు దరిద్రం పోవాలి అని. అత్యంత తొందరగా దరిద్రం వదలాలి అని అంటే ఏ పూజా స్టోర్స్లోనైనా దొరుకుతుంది దశాంగం అని ఉంటుంది తల్లి,
దశాంగం, ఓకే.
దశాంగం అని ఉంటుంది. ఆ దశాంగానికి అది తీసుకున్నాక దాని మీద బొమ్మ కూడా చూడండి, మీకు లక్ష్మీదేవి బొమ్మనే ఉంటుంది ఆ దశాంగం తీసుకున్నాక. ఇప్పటి నుంచి కాదు, మనకు క్రితం పూర్వంలో నుంచి మొట్టమొదటిగా ఉన్నది దశాంగం ఒకటే. దశాంగం గుగ్గులోపేతం, ధూపం వేసేటప్పుడు చదివే మంత్రం ఇది. ఈ దశాంగము వెలిగించి భగవంతుని దగ్గర ఉంచిన, నీ హాల్లోనైనా సరే ఇంకెక్కడైనా భగవంతుడు ఉన్న చోట ఈ దశాంగాన్ని వెలిగించుకొని ఉంచితే దాని సుగంధ పరిమళ ద్రవ్యాలు ఏవైతే ఉంటాయో అట్టి యొక్క సుగంధం వల్ల ఈ చుట్టుపక్కల ఉండేటువంటి దరిద్ర శక్తి కావచ్చు, భూత ప్రేత పిశాచాది బద్ధ బ్రహ్మ రాక్షస వంటి దోషాలను కూడా నివారణ చేసే ఏకైక రూపమే ఈ దశాంగం.
నెగటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోవడానికి,
నెగిటివ్ కంప్లీట్గా తీసేస్తారు. అంటే నరఘోష, దిష్టి వంటి దోషాలకు, ఇంట్లో ఇక దరిద్ర దేవత, దరిద్ర దేవత అంటే ఎవరు? సాక్షాత్కారుడైనటువంటి శనీశ్వరుడి యొక్క ధర్మపత్ని జ్యేష్ఠాదేవి, ఆమె దరిద్రపు దేవత. ఈ దేవత ఉన్న చోట లక్ష్మి రాదు, అవునా?
అవును.
అందుకోసం ఈ దశాంగం ఎప్పుడైతే నువ్వు వెలుగుస్తూ ఉంటావో, ఇక మా అక్క వస్తుంది అనుకుని ఆమె వెళ్ళిపోద్ది, ఇక అక్కడికి రాదు. ఈ నిత్యంగా దశాంగం ఇంట్లో ఎవరింట్లోనైతే ఈ దశాంగం వెలుగుతూ ఉంటుందో వారి ఇంట్లోకి లక్ష్మి వచ్చి తిష్ట వేసినట్టే.
ఓకే.
అక్కడే కూర్చొని అద్భుతంగా అమ్మవారి యొక్క అనుగ్రహం పొందిన వాళ్ళం అవుతాము. కాకపోతే ఖచ్చితంగా దశాంగం వాడే వాళ్ళు ఉదయాన్నే సూర్యుడు ఉదయించక ముందుకే నీవు లేచి ఇల్లు వాకిలి మొత్తం శుభ్రం చేసుకొని అలుకు చల్లి ముగ్గు వేసుకోవాలి. ముగ్గు వేసుకొని ఇంట్లోకి వచ్చి స్నానం చేసి సూర్యుడు ఉదయించక ముందుకే దేవుడి దగ్గర దీపం వెలిగించాలి.
ఓకే.
సరిగ్గా 6:00కల్లా దశాంగం వెలగాలి. అది వెలిగిందనుకోండి, మీకు అద్భుతమైన ఫలితము, అద్భుతమైనటువంటి యోగ్యత అనేది మనకు వస్తుంది తల్లి.
తప్పకుండా గురుగారు. ఈ మధ్య కాలంలో మనం ఎన్నో సమస్యలన్నీ ఎదుర్కొంటూ ఉన్నాం. ఆ సమస్యలన్నీ తొలగిపోవడానికి ఎంతో చక్కటి రెమెడీ తెలియజేసినందుకు ధన్యవాదాలు.
మహాదేవ.
చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారిని కలవాలి, మీకున్న సమస్యకు పరిష్కారం తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.